అందరికీ నమస్తే నుల్లా, welcome to MR media Telangana. Right, Jeedimetla పరిధిలో గాజుల రామారంలో ఒక హృదయ విదారక ఘటన చోటు చేసుకుంది. అది మనందరికీ తెలుసు. కాకపోతే ఆ తల్లి ఎంత డిప్రెషన్లో ఉందో లేకపోతే ఎటువంటి ఆలోచనలో ఉందో మనకు తెలియదు. ఈ విషయం బయటకు వచ్చేసరికి ఇష్టమున్న రాతలు రాస్తా ఉన్నారు, ఇష్టం ఉన్నట్లుగా ఇష్టారీతిన వ్యవహరిస్తూ ఉన్నారు. వాళ్ళ టీఆర్పీ రేటింగ్ కోసము ఇవి అవి ఆర్థిక ఇబ్బందులు, భర్త మందలిచ్చిండు, లేకపోతే భర్త ఇబ్బంది పెట్టిండు, అత్తమామలు ఇబ్బంది పెట్టిండ్రు అని చెప్పేసి ఏవో రాతలు, పిచ్చి పిచ్చి రాతలన్నీ చూస్తూ ఉన్నాం, పిచ్చి పిచ్చి తమ్నేల్స్ అన్ని చూస్తూ ఉన్నాం, పిచ్చి పిచ్చి వీడియోస్ అన్ని చూస్తూ ఉన్నాం. కానీ ఇక్కడ వాస్తవ పరిస్థితులు చూస్తే ప్రస్తుతం గాంధీ మార్చురీ దగ్గర ఉన్నాం మనము. వాళ్ళ బంధువులు పిల్ల వైపు అంటే ఆ అమ్మాయి వాళ్ళ బంధువులు కానీ, అత్త మామలు కానీ, అమ్మాయి వాళ్ళ తల్లిదండ్రులు కానీ ఇక్కడ మమేకమే అంటే కలిసిపోయి కనబడుతున్న దృశ్యాలే మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ ఏదైనా రాంగ్ అదైతే పిల్ల వాళ్ళ బంధువులు కానీ, పిల్లగాని వాళ్ళ బంధువులు కానీ, లేకపోతే పిల్లల కోసమైనా పోరాటం చేయడానికి ఏదో గొడవలు అవుతుండే, ఏదో కొట్లాటలు అవుతుండే. కానీ అట్లాంటి సిచ్యువేషన్స్ ఇక్కడ ఎక్కడా చోటు చేసుకోలే. ఇక్కడ బంధువులను మాట్లాడించే ప్రయత్నం చేస్తే వాళ్ళు ఒక్కటే చెప్తాండ్రు. ఏం చెప్తాండ్రంటే యూట్యూబ్స్ అడ్డమైన రాతలు రాస్తా ఉన్నారు, అడ్డమైన వీడియోలు తమ్మునేలు పెడతా ఉన్నారు, అక్కడ ఆర్థిక ఇబ్బందులు లేవు, ఆర్థిక పరిస్థితులు లేవు, ఒకగానొక బిడ్డ కోటీశ్వర్లు, కోట్ల ఆస్తి, వాళ్ళు ఎందుకు ఇబ్బంది పెడతారు, వాళ్ళని వీళ్ళు ఎందుకు ఇబ్బంది పెడతారు, వీళ్ళని వాళ్ళు ఎందుకు ఇబ్బంది పెడతారు అని చెప్పేసి బంధువులను మాట్లాడించిన క్రమంలో వాళ్ళు చెప్తున్న ముచ్చట్లు మనకి ఇవి కనబడతా ఉన్నాయి. ఏదేమైనప్పటికీ కూడా ఇట్లాంటి రాతలు నిజానిజాలు తెలిస్తే రాయాలి, లేకపోతే ఊరుకోవాలి. కానీ నిజం తెలియకుండా ఏదో మీ ఇష్టారీతన ఇప్పుడు ఇక్కడికి వచ్చినాం, కష్టపడి ఇంత దూరం వచ్చినాం, ఏమైంది ఏం కథ అని తెలుసుకోవడానికి ఇంత దూరం వచ్చినాం. కానీ వాళ్ళు బంధువులు మాట్లాడడానికి సుముఖంగా లేరు. ఎందుకు లేరంటే ఆల్రెడీ పిచ్చి పిచ్చి రాతలని, పిచ్చి పిచ్చి వీడియోలని సోషల్ మీడియాలో పోర్ట్రేట్ చేసిండ్రు, అయిపోయింది. అలా ఆర్థిక ఇబ్బందులు లేవు, వాళ్ళని అంత మంచిగా చూసుకున్నారు, భార్య పిల్లల్ని ఇంత మంచిగా చూసుకున్నారు. ఒకవేళ చూసుకోని పక్షంలో చూసుకునే సిచ్యువేషన్స్ అక్కడ లేకపోతే ఇక్కడ వాళ్ళ బంధువులు కలిసిమెలిసి ఉండరు. అబ్బాయి వాళ్ళ మీద అమ్మాయి తల్లిదండ్రులు గొడవకు దిగుతారు, లేకపోతే అబ్బాయి తల్లిదండ్రులు అమ్మాయి వాళ్ళ మీద గొడవకు దిగుతారు. కానీ ఆ సిచ్యువేషన్స్ ఇక్కడ లేవు, ఆ పరిస్థితులు ఇక్కడ లేవు. కానీ మీరు మీలాంటి వాళ్ళు ఒకటే చెప్తున్నా, ఈ అడ్డమైన రాతలు, అడ్డమైన వీడియోలు అది చేయడం వల్ల అసలు వాస్తవాలు బయటకు రాకుండా పోతా ఉన్నాయి. 6 పేజీల సూసైడ్ లేఖ దొరికింది, భర్త మందలిచ్చిండు, భర్త మందలిచ్చుడుతోని ఇదంతా చేసింది అని చెప్పేసి ఇష్టారీతిన రాసుకుంటా ఉన్నారు. అది పద్ధతి కాదు, అవి మొత్తం రాంగు.
అన్నీ రాంగే.
అక్కడ ఇక్కడ వీళ్ళని బంధువులను మాట్లాడించే ప్రయత్నం చేస్తే మమ్మల్ని చీకొట్టి దూరం పెట్టే పరిస్థితి ఏర్పడ్డది.
నేను అమ్మాయి చిన్నమ్మని, ఈమె అబ్బాయి చెల్లెలు.
ఆ తప్పు మేము చేయలే. ఆమె అసలు ఏం జరిగింది, ఎటువంటి రాతలు రాస్తారు, మీరు ఎందుకు అంతగానో బాధపడతా ఉన్నారు అసలు?
ఉన్నది ఉన్నట్లు రాయొచ్చు అసలు. ఎందుకంటే మాకు మీ డబ్బుల కోసం మమ్మల్ని బ్లేమ్ చేయకూడదు కదా. నేను ఆ అమ్మాయి చిన్నమ్మని, ఈ అమ్మాయి ఆడపడుచు. మేమిద్దరం ఇప్పుడు దాకా కలిసిమెలిసే ఉంటున్నాం కదా. మాకు లేని బాధ మీకు ఎందుకు అసలు?
అంటే అంత మంచిగా ఉంటుండ్రు కదా.
అలా అసలు ఏ ఇబ్బంది లేదు. ఆ అమ్మాయి మైండ్ బాగాలేదు, ఆ అమ్మాయి డిప్రెషన్ లో పోయి అలా ఎలా చేసిందో కూడా ఆ అమ్మాయికి కూడా తెలియదు వాస్తవంగా. అలా జరిగింది అంతేగాని ఏ ప్రాబ్లం లేదండి ఆ అమ్మాయికి. ఆర్థిక ఇబ్బందులు లేవు, ఎవరూ లేరు, అసలు ఏ సమస్య లేదు ఆ అమ్మాయికి. నిజం చెప్పాలంటే భర్త కూడా చాలా బాగా చూసుకుంటాడు, ఆ అబ్బాయి వల్ల కూడా ఇబ్బంది లేదు. కాకపోతే ఆ అమ్మాయికి హెల్త్ ఇష్యూస్ వల్ల అలా జరిగింది.
పిల్లలకి ఏమైనా హెల్త్ ఇష్యూస్ ఉండేనా?
పిల్లలకి హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి అంటున్నారు, కానీ ఇంకా చిన్న చిన్నవి ఉంటాయి. ఆ అమ్మాయికి అసలు మైండ్ బాగా
అంటే బాగాలేదంటే ఏ రకంగా ఏమైంది?
ఇక ఏమైందంటే అమ్మాయి డిప్రెషన్ లో పోయింది.
కరోనా తర్వాత నుంచి కొంచెం ఇబ్బంది అయింది అన్నారు.
అవునా? అంతే, అంతేగాని
ఈ చెత్త చెత్త రాతలు రాష్ట్రాలకి ఏం చెప్తారు?
ఏం చెప్తాం మేము? కంప్లైంట్ ఇస్తాం, మేము ఇచ్చే చోట కంప్లైంట్.
మీరు చిన్నమ్మ అవుతారా?
అమ్మాయి చిన్నమ్మ అవుతాం, కంప్లైంట్ ఇస్తాం. అలా లేకుండా ఎందుకు ఇవ్వటం అట్లా? ఏ ప్రాబ్లం లేదు, అబ్బాయి మంచోడు, భార్యాభర్తలు మంచిగానే ఉన్నారు, పిల్లల్ని బాగా చూసుకున్నారు, ఏ ఇబ్బంది లేకుండా.
బాగా చూసుకోండి, ఇంత పెద్దగా అయింది రాగాని.
ఆ అబ్బాయి హెల్త్ బాగాలేదు, తల్లిదండ్రులు ఇబ్బంది పడుతున్నారు ఇప్పుడు.
అబ్బాయికి
చేతులెత్తి దండం పెట్టిండు అమ్మాయి తండ్రి వద్దు అని, అయినా వినకుండా వీడియో తీసి అట్లా చేస్తున్నారు.
అంటే ఉన్నది ఉన్నట్టు చేస్తే అయిపోతుంది కదా.
అసలు ఎందుకండి ఇవన్నీ? ఎవరు బాధలు వాళ్ళు పడుతున్నారు, ఎందుకు ఇవన్నీ అసలు?
పిచ్చి రాతలన్నీ రాస్తా ఉన్నారు, పిచ్చి పిచ్చిగా ప్రచారం చేస్తా ఉన్నారు, ఇష్టారీతిన ప్రవర్తిస్తా ఉన్నారు. ఎందుకు ఈ వీడియోలు మీరు వేయడం ఎందుకు, మీరు చేయడం ఎందుకు, ఉన్నది లేనట్టుగా లేనిది ఉన్నట్లుగా పోర్ట్రేట్ చేసి చూపెట్టడం ఎందుకు అని చెప్పేసి బంధువులు ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఇక్కడ కనబడతా ఉంది. ఉన్నది రాయండి, లేకపోతే మీకు రాకపోతే వదిలేయండి. మీ వ్యూవర్షిప్ కోసం మీరు అడ్డమైన తమ్నేలు పెట్టి వదిలేస్తే ఇక్కడ వాస్తవంగా కొట్లాట చేస్తోళ్ళు అసలు ఏం జరుగుతుందని తెలుసుకునేటోళ్ళు ప్రయత్నం చేసేటోళ్ళకు వస్తుంది. ఇక్కడ చీకొట్టే పరిస్థితి, ముఖం ఏడబెట్టుకోవాలనో తెలియని పరిస్థితి. అర్థమైందా? మొత్తం మీద రాంగ్ పోర్ట్రేట్ చేయొద్దు, రాంగ్ విషయాలు వైరల్ చేయొద్దు. అక్కడ చాలా బాగా ఉండేటోళ్ళట వాళ్ళు, చాలా అంటే చాలా బాగా ఎటువంటి కలహాలు లేకుండా ఉండేటోళ్ళట. ఇది పరిస్థితి. ప్రస్తుతం మనం గాంధీ మార్చురీ దగ్గర ఉన్నాం. ఇంకా కొద్దిసేపట్లో పాపం డెడ్ బాడీస్ ఇస్తారట. ఇది పరిస్థితి.